మహిళా క్రికెటర్ శ్రీ చరణికి 2.5 కోట్ల నగదు పురస్కారం, గ్రూప్ 1 ఉద్యోగం, కడపలో ఇంటి స్థలం. అమరావతిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును, రాష్ట్ర IT, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ ను మహిళా క్రికెటర్ శ్రీచరణి మిథాలీ రాజ్ మర్యాదపూర్వకంగా కలిశారు. 2025 ఉమెన్స్ క్రికెట్ వరల్డ్ కప్ లో ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాకు చెందిన తెలుగింటి అమ్మాయి శ్రీచరణి అద్భుతంగా ప్రదర్శన చేసి జట్టును గెలిపించడం, కప్పు సాధించడంలో కీలక పాత్ర పోషించింది. ఈ నేపథ్యంలో భారత మహిళా క్రికెటర్ శ్రీచరణికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 2.5 కోట్ల నగదు పురస్కారం ప్రకటించింది. దీంతో పాటు గ్రూప్ 1 ఉద్యోగం, కడపలో ఇంటి స్థలాన్ని ఇవ్వనున్నట్లు తెలిపింది. అంతకు మునుపు విజయవాడ విమానాశ్రయంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు విజయవాడ ఎంపీ కేశినేని నాని, శాప్ చైర్మన్ రవి నాయుడు ఘనంగా స్వాగతం పలికారు.
నేను చిన్నప్పటి నుంచి లెఫ్ట్ హ్యాండ్. అంటే ఎక్స్ట్రా ఏం చేస్తున్నాను, ఏం చేసుకున్నానో అదే చేసుకుంటూ వెళ్తాను. అంటే రిలాక్స్ అవ్వండి. ఏం చేస్తున్నాను, గుడ్ థింగ్స్ అని చెప్పి.
అంటే సీఎం
సార్ నాతో జస్ట్ ఒకటే చెప్తారు మ్యామ్. అంటే ఇప్పుడు ఇంత అంటే ఇప్పుడుతో ఆగద్దు, లైక్ ఇది just starting, you need to be more.
చేయబెట్టు.
అంటే ఇంకా నువ్వు ఇంకా చేయగలవు, so you can do more అనేసి.
మీకు
ఎస్ మ్యామ్, ఇచ్చారు.
ఏ జాబ్ ఇస్తానన్నారు? ఏ కేటగిరీలో ఇస్తారు?
గ్రూప్ 1.
కేటగిరీ.
1 జాబ్ ఇస్తామనేసి, ఇంకా నాకు 2.5 క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి, ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి, ఇంటి కట్టుకోవడానికి. మ్యామ్, అంటే చాలా హ్యాపీగా ఉంది మ్యామ్. అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం, ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు, I can do something more, not even. So అంటే నేను ఆ నమ్మకాన్ని.